Stop. Side లేవండి, stop. Right, left, bottom, top, right.
సంబంధిత అధికారులకు, సంబంధిత అధికారులకు, సంబంధిత అధికారులకు.
హలో, ఒక్క నిమిషం, లీడ్ ఇండియా. దయానంద్ గారికి, అదేవిధంగా రాఘవయ్య మేడం గారికి మనందరి తరపున ప్రేమగా.
గురుకుల పాఠశాల విద్యార్థులకు వాష్రూమ్స్ సమస్య ఎక్కువగా ఉందండి. ప్రభుత్వం స్పందించి ఆ వాష్రూమ్స్ త్వరగా కట్టియాలని కోరుకుంటున్నాం.
మనవి చేస్తూ ఉన్నాం. పేరెంట్స్ కమిటీ తరపున గత 3 సంవత్సరాల నుంచి హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల గురించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ సమస్యలు ఏంటంటే ప్రధానంగా కల్లూరు హాస్టల్లో కోతులు బెడద ఎక్కువగా ఉంది. అంత మాత్రమే కాదు, బాత్రూముల విషయమై కూడా మాకు పెద్ద సమస్యగా ఉంది. అయితే ఈ కోతుల సమస్య వల్ల ప్రతిదినము పిల్లలు ఎవరో కట్ట కోతుల వల్ల గాయపడుతూ ఉన్నారు. పిల్లలే కాదు, ఉపాధ్యాయులు కానీ ఇక్కడ చేసే వర్కర్లు కానీ అందరూ కూడా కోతుల వల్ల ఎంతో సఫర్ అవుతూ ఉన్నాం. అయితే గత 3 సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు అందరం కలిసి ఈ కోతుల సమస్య కొరకు చాలా ప్రయత్నాలు మేము చేయటం జరిగింది. బాంబులు పేల్చాం, తర్వాత ఈ యొక్క మాస్కులు అంటే కొండముచ్చు మాస్కులు వేసుకొని కూడా తిరగడం జరిగింది. అయినను ఈ సమస్యలకే పరిష్కారం కూడా ఎంత మాత్రం కూడా మాకు కనపడినట్టు అనిపించలే. అయితే గత సంవత్సరము పేరెంట్స్ అందరం కలిసి, తల్లిదండ్రులు అందరం కలిసి ఈ సమస్యకి ఏకైక మార్గము హాస్టల్ చుట్టూ సోలార్ ఫెన్సింగ్ వేస్తే తప్ప ఈ కోతుల సమస్య నుంచి పిల్లలు రక్షించబడలేరని చెప్పేసి మేము ఒక తీర్మానం.